Welcome to Telugu quotations. Please subscribe. అల వచ్చినప్పుడు తల వంచితే ప్రాణం నిలబడుతుంది. మనస్పర్ధలు తలెత్తినప్పుడు ఒక్క అడుగు వెనక్కి తగ్గితే బంధం నిలబడుతుంది. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది. కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. ధనికుడైనా దరిద్రుడైనా, పండితుడైనా పామరుడైనా, బలవంతుడైనా బలహీనుడైనా అందరినీ మృత్యువు సమానంగా చూస్తుంది. దానికి హెచ్చు తగ్గులు, తారతమ్యాలు ఉండవు. చెరువు నిండినప్పుడు చీమలే చేపలకు ఆహారం. చెరువు ఎండినప్పుడు చేపలే చీమలకు ఆహారం. కొన్ని లక్షల అగ్గిపుల్లల తయారీకి ఒక చెట్టు చాలు. కొన్ని లక్షల చెట్లను కాల్చడానికి ఒక అగ్గిపుల్ల చాలు. పరిస్థితులు ఎలాగైనా మారవచ్చు. అందుకే ఎవరినీ తక్కువగా అంచనా వేయకండి. ఎవరి మనసును గాయపరచకండి. జీవితం కూడా చదరంగం లాంటిదే. కాకపోతే చదరంగంలో రాజును కాపాడడానికి సైన్యం ఉంటుంది. కానీ నిజ జీవితంలో మనల్ని కాపాడడానికి ఏ సైన్యమూ ఉండదు. మనకు మనమే ఓ సైన్యం. ఒంటరిగా పోరాటం చేయాల్సిందే. ఆశావాది గులాబీని చూస్తే నిరాశావాది దాని క్రింది ముళ్ళను చూస్తాడు. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది. కానీ దెబ్బలు కొట్టిన సుత్తి ఎప్పటికీ సుత్తిలాగే ఉంటుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. Thank you for watching. Please subscribe friends.